వైకుంఠ ఏకాదశి సందర్భంగా ముప్పయో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు అనేక వేల మంది భక్తులు లక్షల్లో అన్నదాన సత్రానికి వస్తారు. అక్కడ అన్నదానం కొరకు కూరగాయలు డిమాండ్ ఉండకుండా చూసే దృష్ట్యా ఈరోజు పలమనేరు మార్కెట్ కమిటీ నుండి ఒక లోడు కూరగాయలు మేము అన్నదాన సత్రానికి, శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి వితరణ ఇస్తున్నాము.
ఒక నాలుగు రోజుల ముందు కూడా ఉన్నాము. ఈ రోజు నుంచి మనము పలమనేరు వాళ్ళే దేశం మొత్తం మీద తిరుమలకు కూరగాయలు ఇచ్చేటువంటి వాళ్ళల్లో మొదటి స్థానానికి అందరూ కూడా ఇంకొకసారి అందరూ కూడా ఇంకొకసారి గర్వించదగినటువంటి విషయం. పలమనేరు వాళ్ళందరికీ కూడా గర్వకారణం.
ఏం లే ఉంది నలుపు.
లేదు, వచ్చేసి ప్యాకెట్ లోపలికి కదా. ఏం లేదునా, మళ్ళీ వేసేసి మళ్ళీ.
రమ్మండి. కిందకే కిందకే మొత్తం పైకి
ప్యాకెట్లో ఉండేది కిందకే వేసుకోవాలి.
ఆటో రమ్మండి.
గోవిందా గోవిందా.
హలో, అన్న దగ్గర చేస్తాము, మీకు అందరికి ఇస్తాడు మాట కదా ఇచ్చేస్తున్నాను.
వాళ్ళదే మెయిన్, హమాలీలదే పని ఈరోజు.
రేపు మీకు ప్రసాదాలు చేస్తాయి, మీకు
ప్రతిసారి లోడ్ చేస్తున్నారు కదనా, ప్రతిసారి చేస్తున్నారు.
మీకు పిలిచి రేపు అన్న ఇచ్చేస్తాడు.
మనకి ఏం సహాయం కావాలన్నా కూడా వాళ్ళు పరిగెత్తా వచ్చి చేస్తున్నారు.
ఈరోజు రైతులు అందరూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆడబిడ్డలు కూడా దూరి ఎత్తేసినారు అందరూ.
ఎవరు ఏమి ఆశించకుండా చేస్తున్నారు.
రేపు మీకు అందరికి ప్రసాదాలు వస్తాయి.
ఆడవాళ్ళు కూడా లోడ్
కాదు
అవును
చేసినారు ఈ పొద్దు ఎత్తి.
వాళ్ళు కబ్బు
కరెక్ట్గా పది నిమిషాల్లో లోడ్ అయింది, పదే పది
అన్న, వాళ్ళు
అవును, ఇయ్యా
నిమిషాల్లో.
కూలోళ్ళు ఉన్న ఒక మాట మాట్లాడించిన.
సీనా చెప్పినాడు.
గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమలకు నిత్యాన్నదాన సత్రమునకు కూరగాయల వితరణ మార్కెట్ కమిటీ తరపున నేను ఇస్తున్నాను. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ముప్పయో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు అనేక వేల మంది భక్తులు లక్షల్లో అన్నదాన సత్రానికి వస్తారు. అక్కడ అన్నదానం కొరకు కూరగాయలు డిమాండ్ ఉండకుండా చూసే దృష్ట్యా ఈరోజు పలమనేరు మార్కెట్ కమిటీ నుండి ఒక లోడు కూరగాయలు మేము అన్నదాన సత్రానికి, శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి వితరణ ఇస్తున్నాము. అక్కడ భక్తులు తృప్తిగా భోంచేసి వెళ్తుంటారు. కాబట్టి ప్రతి సంవత్సరము కూడా వెంగమాంబ అన్నదాన సత్రానికి ఒక లోడు కూరగాయలు వితరణగా ఇస్తూ ఉంటాం. గోవిందా గోవింద గోవిందా గోవింద.
గోవిందా గోవిందా గోవిందా.
అదేవిధంగా ఇంకా మన పలమనేరు మార్కెట్ కమిటీ వల్లే కాకుండా పలమనేరు టౌన్లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అందరూ కూడా అన్నదాన సత్రానికి అనేక రకాలుగా కూరగాయలు వితరణ ఇస్తున్నారు. అందరికీ కూడా ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని, మరియు ఇక్కడ హమాలీలు, రైతులు ఈరోజు ఒక్క రూపాయి తీసుకోకుండా పూర్తి పదహైదు టన్నుల కూరగాయల వరకు లోడ్ చేసినారు. వారందరికీ కూడా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా పదహైదు టన్నులు పలమనేరు వాళ్ళు ఇచ్చింది విదితమే. తదాదిగా ఈరోజు ఓకేఆర్ గారు దాదాపుగా పదహైదు టన్నుల కాయగూరలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకొక పది టన్నులు ఇప్పుడు ముల్బాగల్లో లోడ్ అవుతా ఉంది. ఇరవై ఐదు టన్నులు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతూ ఉండేటువంటి వైకుంఠ ద్వార దర్శనాల ద్వారా దాదాపుగా ఒక లక్ష మంది కొండ మీద ఉండేటువంటి భక్తులు భోజనం చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పదహైదు టన్నులు ఓకేఆర్ గారు, తదాదిగా పది టన్నులు ఇతరులు వేరే వాళ్ళు వితరణ చేస్తున్నారు. మొత్తం కలిపి ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు టన్నులు ఈరోజు మాత్రం పలమనేరు నుంచి వెళ్తూ ఉంది. పలమనేరు వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, మనము మూడు నాలుగు స్థానాల్లో ఒక నాలుగు రోజుల ముందు కూడా ఉన్నాము. ఈ రోజు నుంచి మనము పలమనేరు వాళ్ళే దేశం మొత్తం మీద తిరుమలకు కూరగాయలు ఇచ్చేటువంటి వాళ్ళల్లో మొదటి స్థానానికి అందరూ కూడా ఇంకొకసారి అందరూ కూడా ఇంకొకసారి గర్వించదగినటువంటి విషయం. పలమనేరు వాళ్ళందరికీ కూడా గర్వకారణం. తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు వెళ్ళి చెప్పుకోవచ్చు, పలమనేరు నుంచి మనమందరూ కూడా మొదటి స్థానంలో ఉన్నాము. ఈరోజు మొదటి స్థానంలో కూరగాయలు ఇస్తాం అనేటువంటిది చాలా గర్వంగా ఉంది. ఇంతమంది సహాయపడుతున్నారు రైతులు కానీ పలమనేరు వాసులందరూ కూడా ఈ విషయంలో ఎంతో శ్రద్ధ వహించి మాకందరికీ కూడా కూరగాయలు అందిస్తూనే ఉన్నారు. కాబట్టి చా ఎంతో సంతోషమైనటువంటి విషయం ఈరోజు. ఈరోజు అన్నగారు అట్లాంటి వాళ్ళు ప్రతి సంవత్సరము కూడా మనకు ఒక లోటు కానీ లేదా లారీ వచ్చినప్పుడంతా కూడా ఎంతో కొంత ఒక టన్నో ఒకటిన్నర టన్నో అట్లా ఇస్తూ వేరే వాళ్ళ దగ్గర మనం కొన్నప్పుడు దాంతో రాయితీ ఇస్తూ రిటర్న్ కమిషన్లు తీసుకోకుండా ఇట్లాంటివన్నీ కూడా ఎంతో ప్రోత్సహించేటువంటి మండి యజమానులు పలమనేరులో ఉండడం, ఇంత మనసు కలిగి ఉండడం, ఇట్లాంటివి ఇవాళ పది మంది భక్తులు భోంచేయాలనేటువంటిది అంతా కూడా కలిగి ఉండడము. రవీంద్రారెడ్డి ఒక లోడు రావాలంటేనే తాపత్రయపడతాడు. ఇరవై ఆరు టన్నులు ఈరోజు పంపిస్తానాడంటే ఎంత ప్రయాసపడింటాడో అంత ప్రయాసపడతాడు. ఇక్కడ ఉండేటువంటి సోము గారు కానీ, ఈరోజు ఈయన బాబు కానీ మాకేమనంటే పిల్లర్ల మాదిరి వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి హమాలీల దగ్గర కానీ ఇక్కడ ఉండేటువంటి పనులన్నీ చేసి అందరినీ కోఆర్డినేట్ చేసి లోడ్లు పంపించడంలో ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తారు. కాబట్టి ఈరోజు సభాముఖంగా అందరికీ పలమనేరు వాళ్ళ అందరికీ కూడా పండగ దినం. నాకొకనికి కాదు, రవీంద్రారెడ్డి కాదు, ఓకేఆర్ అన్నకు కాదు, సోముకు కాదు, బాబుకు కాదు, అందరికీ కూడా పర్వదినమే ఈరోజు. ఎందుకంటే మనము మొదటి స్థానంలోకి వచ్చినాం. అందరూ పండగ చేసుకోండి. ఇంకొక లోడ్ ఇచ్చినప్పుడు మేమే కూడా వేడుకగా చాలా పలమనేరు నుంచి బ్రహ్మాండంగా జరిపేసే ప్రయత్నం చేస్తాం. ఓం నమో వెంకటేశాయ. ఇట్లా
నమస్కారము.
తిరుమల దేవస్థానం కూరగాయలు అందిస్తున్నాము. మా సారు కూడా సహాయం చేస్తూ ఉన్నారు. అట్లా కూడా రైతులు కానీ, కూలి మనుషులు కానీ, ఆడవాళ్ళు కానీ సారుతో సహాయం చేస్తా చేస్తూ ఉన్నాము.
చేసింది
నాకు నమస్కారం. నువ్వు మాట్లాడు.
ఉన్నీలే ఉన్నీలే వద్దు వద్దు చాలు.
గోవిందా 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 గోవిందా.
వాళ్ళంతా.